ఇది ఒక మంచి సంప్రదాయం. ఇది ప్రజల దగ్గర కొంత ధనాన్ని వసూలు చేసిన తరువాత అది ఎంత నిజాయితీతో ఖర్చు పెట్టినదైనప్పటికీ ఒకసారి మళ్ళీ వాళ్ళకి ఇంత ఖర్చు అయింది అని చెప్పేటటువంటి విధానం చాలా మంచి విధానం. దానివల్ల మనం ఇచ్చినటువంటి ధనము దుర్వినియోగము కాలేదు అని ఒక నమ్మకం కలగడం. రెండు, ఇలాగా ఆర్గనైజ్ చేయడానికి ఎన్ని విషయాలు చూసుకోవలసి ఉంటుందో, ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టి ఉంటారో, ఎంత జాగ్రత్తగా ఖర్చు పెడితే పైన మళ్ళీ ఇంకా కొంత వెయ్యవలసిన అవసరంతో ఒక ఉత్సవాన్ని నిర్వహించవలసి వస్తుందో, కాబట్టి ఎంత సహేతుకంగా వాళ్ళు వసూలు చేసి ఉంటారు అన్నది భక్తుల యందు ఒక పూనికని పాదుకొల్పుతుంది. కాబట్టి అంత మంచి పని చేసినందుకు నేను గోపాలకృష్ణ గారిని అభినందిస్తున్నాను. ఇంకా మనకి కథాంశానికి సంబంధించినంత వరకు మనం పార్వతీ కళ్యాణం వైపుగా అడుగులు వేయవలసి ఉంది. ఎందుకంటే ఇరవై ఐదో తారీఖు ఆదివారం సాయంకాలం వచ్చే వారం ఈ పాటికి నిన్న కళ్యాణం పూర్తయిపోయింది. కాబట్టి అంత మహత్తరమైనటువంటి కళ్యాణం జరుగుతోంది. కాబట్టి పార్వతీ కళ్యాణం దిశగా కథాగమనం వెళ్ళవలసిన అవసరం ఉంది. మీరు చూడండి, నేను ఈ విషయాన్ని ప్రస్తావన చేసే ముందు కేవలం ఒక కథాంశంగా మీరు భావన చేయకండి. నేను మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడంటే అటువంటి పారిభాషిక పదజాలము అదృశ్యమైపోతోంది లోకంలో. ఎప్పుడైనా చదువుకోవాలి అని అపేక్షించి ఒక వ్యక్తి గురువు దగ్గరికి చేరితే ఆ విద్యార్థిని పూర్వం ఏమని పిలిచేవారంటే వినీయ అని పిలిచేవారు. అతని పేరు వినేయ. అలాగే సాధకుడు చిట్ట చివరికి ఏది కావాలి అంటే ఆప్తకాముడు అని చెప్పేవారు. ఆప్తకాముడు అంటే జీవితం కోరికతో మొదలై తుట్ట తుదన కామకోటి మోక్షమే కోరికగా మారి మోక్షమును పొందాలి. విద్యార్థికి వినేయ అని పేరు. వినేయ అంటే ఏమిటో తెలుసా అండి? ఒక గురువు గారి దగ్గర ఒక యాభై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు అనుకోండి. యాభై మంది విద్యార్థుల యొక్క మేధా సంపత్తి ఒకే రకంగా ఉండదు. ఒకడు ఏకసంధాగ్రాహం ఉంటాడు, గురువుగారు ఒక్క మాట చెప్తే వాడికి వచ్చేస్తుంది. వేరొకడు ద్విసంధాగ్రాహం ఉంటాడు, వాడికి గురువుగారు రెండు మాటలు చెప్తే వస్తుంది. ఒక్కొక్కడికి పది మాటలు చెప్పిన తరువాత వస్తుంది. ఒక్కొక్కడు స్ఫురద్రూపు ఉంటాడు, ఒక్కొక్కడు మంచి ఐశ్వర్యవంతమైన కుటుంబం నుంచి వచ్చిన వాడు ఉంటాడు, ఒకడు మంచి కులీనుడై ఉంటాడు. ఒక్కొక్కడి యందు ఒక్కొక్క విభూతి ఉంటుంది. ఈ విభూతి గురువు దగ్గర చదువుకునేటటువంటి రోజులలో బాగా వ్యక్తమవుతుంది. గురువుగారు చిత్రీయపడతారేమో, వాళ్ళల్లో ఉండేటటువంటి విభూతి ప్రకాశించేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ జీవితాన్ని గురువు దగ్గర మలుచుకునేటప్పుడు ఒక్కటి మాత్రం విడిచిపెట్టకూడదు.
వినయము అన్నది మాత్రం పోకూడదు. మీకు ఈశ్వరుణ్ణి చేరుకునేటప్పుడు ఈశ్వరుడి యొక్క సాధన యందు ప్రయాణించేవాడికి ప్రధానముగా ఉండవలసిన లక్షణం ఏమిటంటే వినయము. ఏది అవసరము లేదో, ఏది తన దగ్గరికి రావలసిన అవసరము కాదో దాన్ని నిర్ద్వంద్వంగా తోసిపుచ్చగలగాలి. అది అనవసరంగా తన అహంకారాన్ని పెంచుతుంది అనుకుంటే కొంచెం కటువైనా సరే మీరు పక్కన పెట్టి మీరు వినయంతో నిరాడంబరంగా ఈశ్వరుడి ముందు చేతులు కట్టుకుని నిలబడగలిగినటువంటి స్థితిని మాత్రమే పెంచుకునే ప్రయత్నం చెయ్యాలి. అది ఈశ్వరుడి ముందు, గురువు ముందు ఈ రెండు సర్వ నడుస్తూనే ఉండాలి తప్ప వీళ్ళిద్దరి ముందు ఎప్పుడు తలెత్తి ఏ కారణం చేత కూడా నేను గొప్పవాణ్ణి కాబట్టి నేను ఈ విషయంలో గౌరవింపబడాలని కోరరాదు. ఈ ఇద్దరి విషయంలో ఎప్పుడూ ఒక మాట అనుకుంటూ ఉండాలి, నా యందు ఏ విభూతి ప్రకటితమైనా అది వారిద్దరి వలనే ప్రకటితమవుతోంది కాబట్టి వారి ముందు మాత్రము నా శిరస్సు ఉంచి మాత్రమే ఉండాలి అన్న భావన ఉండాలి. ఇది క్రమంగా ఏమవుతుందంటే ఈ వినయం అలవాటైపోతే సమాజమంతటి పట్ల కూడా అంత వినయంగా ప్రవర్తించగలిగినటువంటి లక్షణము ప్రసరిస్తుంది. ఈ వినయమన్నది లేనప్పుడు మిగిలినవి ఎంత గొప్పగా ఉండనివ్వండి, అతను గొప్ప చదువు చదువుకున్నవాడే కానివ్వండి, గొప్ప రూపవంతుడే కానివ్వండి, గొప్ప శీలవంతుడే కానివ్వండి, ఐశ్వర్యవంతుడే కానివ్వండి, మంచి కులమునందు జన్మించిన వాడే కానివ్వండి, ఎన్ని ఉన్నా ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఎన్ని అంకెలు పెట్టి మీరు హెచ్చవేసినా చివర సున్నా ఉంటే దాని ఫలితం ఏమవుతుంది? ఎంత పెట్టి హెచ్చవేసినా చివర సున్నా ఉంటే మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఇంటూ సున్నా is equal to సున్నా. ఆ వినయమన్నది ఒక్కటి లేకపోతే ఇవన్నీ నిష్ప్రయోజనం అయిపోతాయి. సరికదా తనకి తన చుట్టూ ఉన్నవారికి ప్రమాదములను తీసుకొస్తాయి. కాబట్టి ఆ వినయము పోకూడదు. గురువు ప్రత్యేకంగా ఆ విషయంలో నిర్దాక్షిణ్యంగా ఉండాలి. అది శిష్యోద్ధరణ కోసం చెయ్యాలి. శిష్యుణ్ణి ఉద్ధరించి పైకొచ్చేటట్టుగా చేయడం కోసం అవసరమైతే కొంచెం కటువుగానైనా ప్రవర్తించి ఆ వినయాన్ని శిష్యుడి యందు నిలబెట్టాలి. అది వృద్ధిలోకి తీసుకొస్తుంది. ఒక్కొక్కనాడు శిష్యుడి దగ్గర ఏ విధమైనటువంటి దోషం లేకుండా గురువు నిష్కారణంగా కోప్పడచ్చు. అయినా శిష్యుడప్పటికి ఏమీ మాట్లాడకుండా చేతులు కట్టుకుని పక్కకు ఒదిగిపోతే ఏమవుతుందో తెలుసా అండి? అది మహదాశీర్వచనం అయిపోతుంది. కాబట్టి ఆ సంబంధం అటువంటిది, ఆ వినయం అటువంటిది. ఆ వినయము లేని జీవితము ప్రమాదకరమైన పోకడల వైపుకు వెళ్ళిపోతుంది.
అందుకే మనకి ఒక శ్లోకాన్ని చెప్తుంటారు, పంచపాదిక అని పద్మపాచార్య పద్మపాదాచార్య కృతం. ఆ పద్మపాదాచార్య స్వామి వారు శంకరాచార్య స్వామి వారి గురించి ఒక చోట మాట్లాడారు. మాట్లాడినప్పుడు వారు ఎలా మాట్లాడారో చూడండి. పద్మపాదులు అంటే ఏం సామాన్యులు కాదండి. ఒకానొకప్పుడు ఒక కాపాలికుడు శంకరాచార్యుల వారి కంఠాన్ని ఉత్తరించబోతుంటే ఆయన నరసింహ మంత్రోపాసనం చేస్తే సాక్షాత్ నరసింహుడు వచ్చి రక్షించాడు. అంతటి మహాభక్తుడు, అంతటి జ్ఞాని పద్మపాదులు. అయినా వారు శంకరాచార్యుల వారి గురించి మాట్లాడుతూ ఒక శ్లోక రచన చేశారు. ఇది నాకైతే అనిపిస్తుంటుంది, నిజంగా ఈ విషయాలు ఆ యువతరంలో, ప్రత్యేకించి విద్యార్థి లోకంలో బాగా తెలియబడవలసినటువంటి విశేషాలు. ఎందుచేతనంటే ఇవాళ మనం ఒక విచిత్రమైనటువంటి స్థితిలో జీవనాన్ని సాగిస్తున్నాం. ఎంత ప్రమాదకరమైన పోకడలు మనకి ఆదర్శం అయిపోతున్నాయంటే, గురువుగారిని ఎంత హేళన చేయగలిగితే వాడంత గొప్పవాడు. భార్య ఉండగా వేరొక స్త్రీతో ఉన్నటువంటి వాడు చాలా గొప్పవాడు. సమాజోద్ధరణమన్న పేరుతో అధికారంలో ఉన్నవాడు ఎంతగా తప్పు పనులకి వాడు లోనయ్యుంటే వాడంత సమర్థుడు. ఇలా వక్రమైనటువంటి విషయాలోచన వైపుకి మనం వెళ్ళిపోతున్నాం. అలాంటి రోజుల్లో పద్మపాదాచార్య స్వామి వంటి మహాపురుషులు చేసినటువంటి ఆ శ్లోకం ఎంత అవసరమో మీరు ఆలోచించండి. పద్మపాదులు అంటారు, యద్వక్త్రమానస సరహ ప్రతిలబ్ధ జన్మ భాష్యారవింద మకరంద రసం పిబంతి ప్రత్యాశమున్ముఖ వినీత వినేయ భృంగాః తన్భాష్య విత్తక గురూన్ ప్రణమామి మూర్ధ్నా అంటారు. మూర్ధ్న అంటే శిరస్సు ఉంచి నమస్కరించుచున్నాను. ఎవరికి నమస్కరించుచున్నాను? వారు ఇందులో ఒక మాట వేశారు, వినేయ భృంగాహ. వినేయ అంటే శిష్యుడు. చాలా వినయముతో కూడి ఉన్నవాడెవడో వాడే శిష్యుడని పేరు. దీని గురించి మనకి హస్తామలకాచార్యుల వారి గురించి వారు మహానుభావుడు, అలాగే తోటకాచార్యుల వారు, శంకరాచార్యుల వారి మీద వారు స్తోత్రం కూడా చేశారు. ఆ తోటకాచార్యుల వారు ఎంత వినయ సంపత్తి కలిగిన వారో దాన్ని శంకరులు ఎలా ఆవిష్కరింపజేశారో వింటే మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. కాబట్టి పద్మపాదులు అంటారు, వినేయ భృంగాహ, అత్యంత వినయము కలిగినటువంటి శిష్యులు ఒక పని చేస్తున్నారు. ఏ పని చేస్తున్నారు? యద్వక్త్రమానస సరహ ప్రతిలబ్ధ జన్మ. పేరు చెప్పట్లేదు, యద్వక్త్రమానస. మా గురువులున్నారే, మా గురువుల యొక్క ముఖారవిందమే, మా గురువుల యొక్క ముఖమే ఒక మానస సరోవరము. అంటే ఆయన యొక్క ముఖమండల వీక్షణమే మానస సరోవర స్నానం. అటువంటి ప్రసన్నమైన ముఖమున్న మా గురువుగారు ఉన్నారే, వారి వక్త్రమనబడేటటువంటి మానస సరోవరంలోంచి యద్వక్త్రమానస సరహ ప్రతిలబ్ధ జన్మ భాష్యారవిందమకరంద రసం పిబంతి. ఇది వారు చెప్పుకున్నది.
వారి యొక్క ముఖమండలమనబడేటటువంటి మానస సరోవరములోంచి వారు ప్రస్థానత్రయమునకిచ్చినటువంటి భాష్యము తామర పువ్వుగా పుట్టినది. దీన్ని వినేయ భృంగాహ, బ్రహ్మాండమునందు అనేక దేశములలో ఉన్న ఆయన శిష్యులు అత్యంత వినయముతో, వినయమన్న మాటకి ఏమిటి అర్థం? ఏది మొదలు పెడుతున్నా గురువుగారు పక్కన కూర్చుని తనకన్నా చాలా ఎత్తైన ఆసనంలో కూర్చునుంటే ఏదైనా చెప్తూ చెప్తూ మధ్యలో ఇలా అనేటప్పటికీ అక్కడ గురువుగారి పాదములు కనపడుతుంటే నాకేమిటి పక్కన మా గురువుగారు ఉన్నారని ఎంతో సంతోషంతో తను చెప్పేది చెప్పేసి ఆఖరణ మంగళాశాసన పరైహి మదాచార్య పురోగమైహి, ఈ మా గురు పరంపర కదా ఇలా మమ్మల్ని ఆశీర్వదిస్తోందని దానికి నమస్కరించినటువంటి వినయము నీకుండవలెను, నీదని అనరాదు. కాబట్టి వినేయ భృంగాహ, వినయశీలురైనటువంటి భృంగములు తుమ్మెదలు ఆ తామర పువ్వు మీద వాలి అందులో ఉండేటటువంటి మకరందమును పానము చేయుచున్నవి. తాన్ భాష్య విత్తక గురూన్ ప్రణమామి మూర్ధ్నా, మాకటువంటి భాష్యం ఇచ్చిన గురువు ఉన్నారే వారికి మేము శిరస్సు ఉంచి నమస్కరించుచున్నాము అంటారు. నిజంగా ఒక గురువు గురించి ఈ దేశంలో శిష్యులు అలా మాట్లాడారు. ఒక గురువు చెప్పినటువంటి శాస్త్రాన్ని గురువు శరీరం వెళ్ళిపోయినా ఆ గురువు నోటి వెంట వచ్చినటువంటి మాటల్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకునేటప్పుడు మా గురువు గారు చెప్పారనడానికి కూడా సాహసించలేరు వాళ్ళు. మా గురువుగారి ముఖమనబడేటటువంటి మానస సరోవరములో ఆవిర్భవించినటువంటి భాష్యారవిందము అని చెప్పుకున్నారు పద్మపాదులు. మేమందరం ఎవరం? మేము వినీయ భృంగాహ, మేమందరం సీతాకోక చిలుకలం. మేము వారికి ఇబ్బంది కలగకుండా వాలి ఆ మకరంద పానం చేస్తుంటాం. చేసేటప్పుడు ఎలా చేస్తాం? శిరస్సు ఉంచి మేమందరం ప్రణమామి మూర్ధన, వారికి శిరసా నమస్కరించి మేము స్వీకరిస్తూ ఉంటాం అన్నారు. ఒక గురువు నోటి వెంట వచ్చిన మాటని గురువు చెప్పారని అనడానికి కూడా సాహసం చేయలేదు. అంత అందంగా మాట్లాడినటువంటి జాతి మన జాతి. అటువంటి చోట ధిక్కారముతో, అహంకారంతో, గర్వంతో, తనకున్నటువంటి ఏదో ఒక విభూతి చేత కలిగినటువంటి అతిశయముతో ప్రవర్తించడం ఎంత ప్రమాదకరమైనటువంటి స్థితికి వెడుతుందో. గురువు తన స్థాయిలో తాను అలాగే ఉంటాడు. దాని వలన గురువు మనస్సు ఏదో కదిలిపోతుంది, గురువుగారు బాధపడతారని మీరు అనుకుంటే చాలా పొరపాటు. గురువు కాని పరమేశ్వరుడు కాని వాళ్ళ మనస్సులేం కదిలిపోవు. వాళ్ళు మళ్ళీ నెమ్మదించుకుని కాసేపు ధ్యానం చేసుకుని స్వస్థత యందు నిలబడిపోతారు. కానీ ఈ కొంతసేపు కదలిన దానికి, కదలని మనస్సున్నవాడి పట్ల మీరు అలా ప్రవర్తించిన ఉద్ధతికి ఈశ్వరుడు మాత్రం విడిచిపెట్టడు.
దాని ఫలితం అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి చూడండి, ఇది మనకి నేర్పడం ప్రధాన సారాంశంగా బయలుదేరుతుంది కథా వృత్తాంతం. నేను ఈ విషయాన్ని ముందు మీకు ఎందుకు ఆవిష్కరించాను అంటే, ఒక పురాణ కథని వినేటప్పుడు అది మనకి ఏ ఏ విషయాన్ని బోధ చేస్తోంది అన్నది మీరు సమగ్రంగా పట్టుకునే ప్రయత్నం చేయకపోతే దాని వలన ప్రయోజనము చాలా తక్కువగా ఉంటుంది. కథ విన్నాం ప్రయోజనం ఉండదా? ఉంటుంది. కానీ దాని వలన మీరు తెలుసుకోవలసినది ఒకటి తెలుసుకోవలసి ఉంటుంది. కాబట్టి అలా తెలుసుకుని ప్రవర్తించడం ఎంత ముఖ్యమో చూడండి. అందుకే శాస్త్రం అంది, తల్లిదండ్రులు ఎప్పుడైనా సంతోషించవలసి వస్తే బిడ్డల వలన దేనికి సంతోషించాలి మొదట అడిగింది. నా బిడ్డలకి గురువుల్ని సేవించడం వచ్చిందని తెలుసుకున్న నాడు సంతోషించమని చెప్పింది. అందుకే తన బిడ్డలకి ప్రయత్నపూర్వకంగా ఒకటి నేర్పుకోవాలి. గురువుగారి వెంట ఉండడం, గురువుగారి చేతిలో పుస్తకం తాను అందుకోవడం, గురువుగారిని ఒక వాహనంలో వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేయడం, గురువుగారి పట్ల మర్యాదగా ఉండడం, గురువుగారి మనసెరిగి ఆ గురువుగారు ఇది చేద్దాం అనుకుంటున్నారా, మేము వెళ్ళి కనుక్కొస్తామండి అనగలగడం. శిష్యుడు ముందు అసలు గురుసేవ నేర్చుకోవాలి. అంటే నా ఉద్దేశం, నేను ఎవరినీ దృష్టిలో పెట్టుకుని ఈ మాట చెప్పట్లేదు, పరమపావనమైనటువంటి గురుస్వరూపాల గురించి నేను చెప్తున్నాను కాబట్టి నాలాంటి అల్లీ బిల్లీవాడి గురించి నేను మాట్లాడటం లేదు. కాబట్టి మీరు ఆ స్థాయిలో ఆలోచించండి అంతే దాన్ని. కనుక ఒక గురుస్వరూపాన్ని ఆరాధన చేయడం ఎంత గొప్పదో, భగవదారాధనమునందు నిరహంకారమైన స్థితి నిజమైన పూజ. అహంకారముతో కూడినటువంటి అడుగు అది ఎన్నటికీ పూజ కానేరదు. మీరు ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా చేయవచ్చుగాక, ఇదంతా నేను ఈశ్వరుడికి చేశాను అని అన్న మరునాడు దాన్ని ఈశ్వరుడు ఒక నవ్వు నవ్వేస్తాడు. ఇవి నువ్వు చేయడం ఏమిట్రా, నేను చేయించుకున్నానా, నువ్వు చేశావా, నువ్వు ఎన్ని చెయ్యి, ఒక్క వర్షం కురిస్తే అయిపోయిందంతే. కురవకపోవడం నేను నిన్ను అనుగ్రహించానా, నువ్వు నాకు చేశావా, ఎందుకు గుర్తెరగవు? కాబట్టి ఇప్పుడు ఆయన సత్రయాగం చేస్తున్నారు. ఈ సత్రయాగం చేస్తున్నప్పుడు ఎందరో పెద్దలు ఇంత వినయంతో చక్కగా వాళ్ళందరూ కలిసి లోకానికి ఆదర్శప్రాయముగా, అనగా చతుర్ముఖ బ్రహ్మగారే చేస్తున్నారంటే ఆయన లోకానికి ఒకటి నేర్పుతున్నారు. నువ్వు ఈ యాగం చేసి అగ్నిహోత్రము ద్వారా దేవతలకు హవిస్సులిస్తే ఆ దేవతలు ప్రీతి చెందినటువంటి వారై నీకు కావలసిన కామ్యములను వర్షిస్తారు. కాబట్టి నువ్వు వారికి హవిస్సునివ్వాలి, వారు నీ కోరికలను తీర్చాలి. కాబట్టి సత్రయాగం జరుగుతోంది. అందరూ వస్తున్నారు, చూస్తున్నారు. అలాగే ఆ యాగమునకు శంకరుడు కూడా వచ్చాడు. వస్తే మహానుభావుడు శంకరుడు త్రిమూర్తుల యందొకడు కాబట్టి అక్కడికి తీసుకొచ్చి కూర్చోపెట్టారు. ఒకచో త్రిమూర్తులు తానయ్యున్నవాడు, ఆయనే త్రిమూర్తులుగా ఉన్నవాడు కాబట్టి ఆయనకి ఒక ఆసనం ఇచ్చి కూర్చోబెట్టారు. ఇది ఒక గమ్మత్తైనటువంటి సన్నివేశం.